హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ సూప్ అండి. చల్ల చల్లగా బయట వెదర్ ఉంది కదా, ఇలా చికెన్ సూప్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకవేళ చేసిన వాళ్ళు ఓకే, చెయ్యని వాళ్ళు ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు chicken, sweet corns, carrot, cornflour, పచ్చిమిరపకాయలు, పెప్పర్ పౌడర్, ఆయిల్, అల్లం ఎల్లిగడ్డ, నూనె, ఉప్పు. చికెన్ అయితే పావు కిలో తీసుకొని మెత్త ఏనండి, బోన్స్ ఉండొద్దు. తీసుకొని పక్కకు పెట్టేసుకొని మనం సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, కొన్ని స్వీట్ కార్న్స్, ఈ మూడు, కొంచెం అంత తగినంత ఉప్పు వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకుందాము. కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకుంటే కూడా పొంగుతుంది, చూసుకొని వేసుకోవాలి, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 4 అన్నా 5 అన్నా విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, విజిల్ అయిపోయినాక తీసేసుకొని ముక్క ఉడికిందో లేదో చూసుకుందాము. చూడండి, ఇలా అంటే ఊడిపోతుంది. 3-4 విజిల్స్ అయితే సరిపోతుంది. మనం వాటర్ అయితే సపరేట్ చేసుకుందాము దీంట్లో నుంచి. దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇంకా చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. కొంచెం మామూలుగా ఇలా ఇలా అంటే సరిపోతుంది. ఖాళీ చికెన్ పీసెసే అనాలి, క్యారెట్ని స్వీట్ కార్న్ అనొద్దు. ఇలా అంతా మనం మెదిపేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. చూడండి, ఇట్లా అంతా రెడీ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి బగోననైతే పెట్టేసుకుందాము. బగోన వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. చూడండి, హోల్ గరం మసాలా, ఖాళీ లవంగాలు, 2 ఇలాచీలు, చెక్క చెప్పడం స్కిప్ అయింది చూసుకోండి. కొంచెం ఉల్లిగడ్డ, కొన్ని పచ్చిమిరపకాయలు. కొంచెం అది కలర్ మారాలి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకొని కలిపేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ మంచిగా ఫ్రై కావాలి. కొంచెం పెప్పర్ పౌడర్, వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. మనం చికెన్ ఉడకబెట్టుకున్నది ఉంది కదా, మనము అది మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం స్మెల్ పోయే వరకు కొంచెం ఉంచాలి. అంత మంచిగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఆల్రెడీ మనం అందులో వేసుకున్నాము, చూసి వేసుకోవాలి. వేసుకొని చూడండి మంచిగా కలిపేసుకొని మనం చికెన్ ఉడకబెట్టుకున్న వాటర్ ఉంది కదా, అవి పోసుకొని ఇంకా మీకు ఎంత అయితే కావాలనో దానికి సరిపడంత వాటర్ వేసుకోవాలి. ఇది మంచిగా మసులుతుంది చూడండి. ఇలా మంచిగా మసిలినప్పుడు బాగా మసలాలి. పెప్పర్ స్మెల్ అనేది మంచిగా వస్తుంది. మనము 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ కలిపి పెట్టేసుకొని ఆ వాటర్ సూప్లో వేసుకోవాలి. చూడండి మొత్తం రెడీ అయినాక ఇలా అవుతుంది. చికెన్ కూడా ఒక్కటి కూడా ఒక్కటి తగలకుండా ఇలా అయిపోతుంది. రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుందాము. చూడండి వేడి వేడి చికెన్ సూప్ రెడీ అయిపోయింది. వెదర్ కూడా చాలా చల్లగా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం మరి, తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండానైతే చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you for watching. Bye అండి.
ఏంది నువ్వు?